హాయ్, అందరికీ నమస్కారం. Maharashtra లో అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి ఎన్డీఏకు అనుకూలంగా. ఈ నేపథ్యంలో ఇండియా కూటమి కొత్త ఆరోపణలకు తెరతీస్తోంది. ఇక్కడ ఓడిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమన్నారు? ఈవీఎంలు అన్నారు. హర్యానాలో అక్కడ కూడా ఎన్డీఏ గెలిచినప్పుడు మళ్ళీ ఈవీఎంలు అన్నారు. ఎన్డీఏ ఎక్కడ ఓడిపోతే అక్కడ ఈవీఎంలు అంటారు, కానీ ఎన్డీఏ గెలిచిన చోట ఈవీఎంలను లేకపోతే ఇంకోటి ఇంకోటి మాట్లాడతారు. అయితే ఈసారి కొత్త ఆరోపణ ఏంటంటే 76 లక్షల ఓట్లు ఈవినింగ్ 5 గంటల తర్వాత 5 నుంచి రాత్రి 11 మధ్య కాలంలో, అంటే 6 గంటలకి పోలింగ్ అయిపోతుంది. వాస్తవానికి ఎవరైతే క్యూ లైన్లో ఉంటారో వాళ్లకు ఈవినింగ్ వరకు ఎంతసేపు ఉంటే అంతసేపు కూడా వాళ్ళకి అవకాశం కల్పిస్తారు, సహజం అది. కొన్ని చోట్ల 7 గంటల వరకు కూడా పోలింగ్ ఉంటుంది. సో లైన్లలో ఉండిన వాళ్ళు అప్పటి వరకు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఓటింగ్ చేసే అవకాశం ఇస్తారు. ఆ రకంగా చూసుకుంటే ఈవినింగ్ 5 నుంచి రాత్రి 11 మధ్య కాలంలో 76 లక్షల ఓట్లు పడ్డాయి Maharashtra లో అని చెప్పారు. ఇందులో ఏదో కుట్ర కోణం దాగుంది అంటున్నారు. ఇదే అంశం మీద మనం మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకుడు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం. సార్ సార్ ఏంటి పరిస్థితి?
నమస్కారం అండి.
మళ్ళీ Maharashtra లో ఏదో చాలా కుట్ర కోణం ఉంది. 76 లక్షలు అంటే మామూలు విషయం అయితే కాదు. అన్ని ఓట్లు ఈవినింగ్ 5 గంటల తర్వాత పడ్డాయంటే ఆలోచించాల్సిన అంశం అంటా ఉన్నారు. ఎట్లా చూస్తారు ఈ అంశాన్ని మీరు?
అంటే ఇక్కడ ఒకటండి, మనం కాశ్మీర్ ఎలక్షన్ కావచ్చు, పక్కన హిమాచల్ ప్రదేశ్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, వెస్ట్ బెంగాల్, ఇట్లాంటి ఎలక్షన్ జరుగుతున్నప్పుడు దాన్ని ఆస్వాదించినప్పుడు, ప్రజల తీర్పుని హుందాగా స్వీకరించినప్పుడు ఈ Maharashtra ఓటమిని కూడా హుందాగా స్వీకరించాలి. రిజల్ట్ వచ్చేస్తున్నాయి. నేను ఒక ఛానల్లో ఒక 3 గంటల లైవ్లో ఉన్నా. ఒక వ్యక్తి సంజయ్ రౌత్ అని ఒక వ్యక్తి 1 గంటకే ఇది అన్యాయం, ఈవీఎంలు ట్యాంపరింగ్ అయిపోయినాయి అని చెప్పి అంటాడు. తెలుసు కదా నీకు, సంజయ్ రౌత్ జైలుకి వెళ్ళొచ్చు అంటే అప్పుడే ఫిక్స్ అయిపోయారు, ఓడిపోతున్నారని చెప్పి తెలిసే ఈ మెజారిటీ ఊహించిన విధంగా డబల్ సెంచరీ దాటిందని నేను ఎక్స్పెక్ట్ చేయలే.
తెలుసు తెలుసు తెలుసు.
233 స్థానాలతో వెళ్ళిపోయారు. కాంగ్రెస్ పార్టీ ఏమో 16, 13 స్థానాలతో డిపాజిట్ కూడా కోల్పోయింది. ఇక ఉనికిని కోల్పోయారు దిగ్గజాలు లాంటి 7 సార్లు ఎంపీ అయిన ఆయన శరద్ పవార్ గారు కూడా, వీళ్ళందరూ కూడా భయపడి, అంటే హిందుత్వ అనే భావనని వదిలేసిన బాల్ థాకరే కుమార్ని ఉద్ధవ్ థాకరేని కాదనుకున్నారు ప్రజలు, అంతే, సింపుల్ లాజిక్. ఓకే, దాని నుంచి షీలిన ఏకనాథ్ షిండే అని ఒక ఆటో డ్రైవర్ నుంచి ఎమర్జ్ అయిన వ్యక్తిని హక్కును చేర్చుకున్నారు. తనకంటే తక్కువ సీట్లు వచ్చినా అతన్ని ముఖ్యమంత్రిగా చేసి సాక్రిఫైస్ చేశారు దేవేంద్ర ఫడ్నవీస్. ఇవన్నీ కారణాలు ఇచ్చా. సరే, ఇన్ని మాట అనుకుంటున్నారు కదా, ఇంత ఓట్లు పెరిగినాయి, ఇక్కడ ఏది ఈవీఎం ట్యాంపరింగ్ అంటున్నారు కదా, మరి 4 నెలల క్రితం జరిగిన ఎంపీ ఎలక్షన్స్లో 30 సీట్లు ఇండియా కూటమికి వచ్చింది 30 సీట్లు.
ఎస్.
17 సీట్లు మాత్రమే మోదీ గారికి వచ్చినాయి ఎన్డీఏ కూటమికి, మహాయుతి కూటమికి.
అవును.
దాన్ని ఏమంటారు అప్పుడు? మీకు కూడా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందన్నారా?
నిజంగా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయాలంటే అప్పుడే చేయాలి కదా.
అప్పుడే చేయాలి కదా.
ఎందుకంటే ఇవాళ ఒక ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ వల్ల ఇన్ని సీట్లు వచ్చినాయి కాబట్టి ఇవాళ ప్రభుత్వం సేఫ్గా ఉంది అక్కడ.
అవునండి.
లేకపోతే ఇబ్బందే కదా. మరి అటువంటప్పుడు ఎన్డీఏ ఎందుకు 30 సీట్లు వాళ్ళకి ఎందుకు వస్తాయి, 15 సీట్ల వరకు ఎందుకు పరిమితం కాగలుగుతారు వీళ్ళు?
ఇప్పుడు యూపీ తర్వాత, యూపీలో తెలుసు కదా ఎన్ని సీట్లు ఉంటాయి, ఎంపీ సీట్లు హైయెస్ట్ ఇండియాలోనే, మినీ ఇండియా అంటారు.
ఉమ్, ఉమ్,
యూపీలో తగ్గింది, తర్వాత Maharashtra లో తగ్గింది. ఎక్కడ ఎవరు కాపాడారు? ఏపీ ప్రజలు కాపాడారు, 21 సీట్లు వచ్చి.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత పాట్నా నితీష్ కుమార్, వీళ్ళిద్దరు నిలబడబట్టి హ్యాట్రిక్గా మోదీ గారు అయ్యారు.
ఉమ్,
మరి అప్పుడే వీళ్ళు నాలుగు సెంచరీలు దాటుతారు, 4 పదులు అది అనుకున్నారు, 400 సీట్లు వస్తాయని.
ఉమ్, ఉమ్.
పోటాపోటీ మెజార్టీ మీద ఇక్కడ కాపాడగలిగారు. మరి అప్పుడు మీరేమనుకోవాలి? ఈవీఎంలు మీరు కూడా ట్యాంపరింగ్ చేశారనుకోవాలా? ఇక్కడ ఏంటంటే ఆడలేక ఏదంటారు మధ్యలో దరువు అన్నట్టుగా వీళ్ళ మాట ఎట్టుంటుందంటే, వీళ్ళు దాదాపు బీజేపీ నాకు తెలిసి 13 రాష్ట్రాల నుంచి 18, 15 రాష్ట్రాల వరకు అధికారంలో ఉంది.
మధ్యలో ఉమ్,
అవునా? ఓన్లీ హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక అండ్ ఇంకొక రాష్ట్రం, మూడు రాష్ట్రాల్లోనే కాంగ్రెస్ అధికారంలో ఉంది.
ఉమ్,
అంటే అది గ్రాఫ్ పెరిగిపోతుంది ఎన్డీఏ కూటమికి, వీళ్ళు తగ్గిపోతున్నారు.
ఉమ్, ఉమ్,
ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా కాంగ్రెస్ కోల్పోయింది.
ఉమ్.
వీళ్ళు ఎన్ని కూటమిలు వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు వరకు అథెంటిక్గా ఈ యొక్క ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయొచ్చు అనేది సుప్రీంకోర్టు కూడా విశ్వసించాల. చాలామంది చాలా ప్రయత్నాలు చేశారు, ఎవరి వల్ల కాలా, ఇదేమి లేదు.
టెక్నికల్గా కూడా నిరూపించారు కదా, సాధ్యం కాదు.
టెక్నికల్గా నిరూపించలేనప్పుడు వీళ్ళు ఆరోపణలు ఆరోపణలుగానే భావించాలా? ఈ కాంగ్రెస్ పార్టీ ఇతర ఆ పార్టీకి సంబంధించిన ఆ ప్రాంత ముఖ్యమంత్రులే ఈవీఎంలు కావాలని కోరుకుంది వాళ్ళే ఒకప్పుడు.
అవును. ఇప్పుడు దీన్ని సాక్షిలో ప్రధానంగా వేశారు అంటే అర్థం ఏంటి, మా దగ్గర కూడా ఇలానే జరిగింది, మా జగన్ కూడా ఓడిపోవడానికి ఇదే అని. ఇంకొక అంశం మీ దృష్టికి తెస్తున్నా సార్, కోర్టులో ఈ అంశం మీద మాట్లాడితే జడ్జి కొంచెం ఎంబ్రాసింగ్గా ఫీల్ అయ్యాడు. ఏం మాట్లాడతారండి, ఎట్లా దీన్ని మనం ఎట్లా దీన్ని చర్చించాలో అర్థం కాదు. 2014-19 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా ఈవీఎంలు మోసం చేసే అన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అంతా సవ్యంగా ఉంది అన్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి తెలుగుదేశం గెలిస్తే జగన్మోహన్ రెడ్డి అదే ఆరోపణలు చేస్తున్నారు. అంటే ఓడిపోయిన వాళ్ళందరూ ఇలాంటి ఆరోపణలు చేస్తే ఎట్లా తీసుకుంటారు జనము? కనీసం మీకైనా ఒక స్టాండ్ ఉండాలి కదా అని అడిగింది ప్రభుత్వం.
ముట్టికే. ఇంకోటి కేఏ పాల్ లాంటి వాళ్ళు కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళారు ఈవీఎంలు ట్యాంపర్.
జడ్జి అడిగారు, జడ్జి గారు.
ఆయన పెద్ద దేని దేనికి స్పందిస్తాడు ఎవరికి తెలియదు.
ఆయన అసలుకి లేకపోతే నాకే 200 సీట్లు వస్తాయంటారండి ఆయన.
అవునా, ఆయన కూడా ముట్టికాయ వేసి
వాస్తవానికి సార్ ఇలాంటి డొంక తిరుగుడు మాటలు మాట్లాడంది దేశంలో బహుశా పవన్ కళ్యాణ్ ఒక్కడే అనుకుంటాను నాకు తెలిసి. ఎందుకంటే ఓటమిని హుందాగా తీసుకున్నారు. రెండు చోట్ల ఓడిపోయినప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ అని అనలేదు ఆయన.
తీసుకోవాలి, అనలేదు అనలేదు.
నన్ను ప్రజలు తిరస్కరించారని అన్నాడు తప్ప నా మీద నమ్మకం లేక ప్రజలు తిరస్కరించారు కానీ మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోలేదు అని అన్నారే తప్ప ఆయన ఈవీఎంలు ట్యాంపరింగ్ అయిపోయినాయి కానీ లేకపోతే మోసం జరిగింది, మోసం చేసి రెండు చోట్ల నన్ను ఓడించారు, లేకపోతే నేను ఓడిపోవడం ఏంటి, ఇలాంటి మాటలు అనలేదు ఆయన.
ఇక్కడ ఒకటి సార్, Maharashtra ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ఆర్థిక రాజధాని అనా ఇండస్ట్రీ మొత్తం ఉంటుంది. బాలీవుడ్ ఇండస్ట్రీ, హాలీవుడ్ ఇండస్ట్రీ, బాలీవుడ్డే కదా, బాలీవుడ్ ఇండస్ట్రీ అని ఉంటుంది. టాలీవుడ్ నుంచి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఎంటర్ అయ్యారు. హిందుత్వాన్ని నూరిపోశాడు, మోదీ గొప్పతనాన్ని తెలియజేశాడు, అయోధ్య విశిష్టత తెలియజేశాడు. ఇన్ని కారణాలు ఇస్తే సుస్థిరమైన ప్రభుత్వం ఉండాలని ప్రజలు డిసైడ్ అయ్యారు. కాబట్టి 4 నెలల్లోనే మీరు కాదనుకున్నారు. ఎంపీ ఎలక్షన్ 30 సీట్లు ఇచ్చి ఇప్పుడు 288 స్థానాలకి 233 కూటమి మహాయుతి కూటమికి వచ్చినాయి. హోందాగా స్వీకరించండి, మీరు స్వీకరించాల్సిందే, 5 సంవత్సరాలు ఉండాల్సిందే కదా సార్. మీరు ఎక్కడికి వెళ్ళినంత మాత్రాన, మీకు ఈవీఎంల మీద పెట్టినంత మాత్రాన ప్రజలు ఓటేసిన
Yes yes
వాళ్ళని దోషులుగా ఇక్కడ చూడకూడదు. ఓటు చాలా విజ్ఞప్తి వేశారు, వాళ్ళని మనం గౌరవించాలి.
yes yes thank you sir, thank you so much.